అహ్మదాబాద్ విమాన ప్రమాదంపై ప్రాథమిక రిపోర్టు విడుదలైనా కూడా ఎన్నో అనుమానాలు, ఎన్నో విమర్శలు తెరపైకొస్తున్నాయి. కంప్లీట్ రిపోర్ట్ రావడానికి ఇంకో సంవత్సర కాలమైనా పడుతుంది అంటున్నారు. కానీ ఈలోగా అనేక స్పెక్యులేషన్స్ ఈ విమాన ప్రమాదం చుట్టూ తిరుగుతున్నాయి. ప్రాథమిక రిపోర్టుపై పైలట్ల సంఘం అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. స్పష్టమైన కారణాలు లేకుండా రిపోర్ట్ అస్పష్టంగా ఉందని, విచారణ బృందంలో అనుభవజ్ఞులైన పైలట్స్ కూడా ఉండాలని Airline Pilots Association of India demand చేస్తోంది. ఇప్పుడు ఇంతకీ ప్రాథమిక రిపోర్టుపై పైలట్లు చెప్తున్న అభ్యంతరం ఏంటి?
జూన్ పన్నెండున జరిగిన అహ్మదాబాద్ ప్రమాదంపై ప్రాథమిక నివేదిక వచ్చింది. విచారణ నివేదిక ప్రకారం టేకాఫ్ తర్వాత రెండు ఇంజన్ల ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు రన్ నుంచి కటాఫ్ స్థితికి చేరుకోవడంతో ఇంజన్లకు ఇంధన సరఫరా ఆగిపోయింది. రెండు ఇంజన్లు సెకండ్ వ్యవధిలో ఆగిపోవడంతో విమానం కూలిపోయిందని నివేదిక తెలిపింది. ప్రాథమిక నివేదికపై Airlines Pilots Association of India A L P A అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. నివేదిక పైలట్ల తప్పిదంగా చిత్రీకరించే ప్రయత్నం జరుగుతోందని, విచారణలో అనుభవజ్ఞులైన లైన్ పైలట్లను చేర్చాలని డిమాండ్ చేస్తోంది. భారత విమానయాన చరిత్రలో అత్యంత విషాదకర సంఘటనల్లో అహ్మదాబాద్ ప్రమాదం ఒకటి. లండన్ గాట్విక్ వెళ్లే Boeing seven eight seven eight Dreamliner takeoff అయిన ముప్పై సెకండ్లలోనే బీజే మెడికల్ కాలేజీ హాస్టల్పై కూలిపోయింది. ప్రమాదంలో రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులు, సిబ్బందిలో రెండు వందల నలభై ఒక్క మంది, భూమిపై పంతొమ్మిది మంది మరణించారు. ఒక్క ప్రయాణికుడు మాత్రమే బతికాడు. విమాన ప్రమాదంపై విచారణ భారత్లోని Aircraft Accident Investigation Bureau A A I B నేతృత్వంలో జరుగుతోంది. United Kingdom Air Accidents Investigation Branch, U S National Transportation Safety Board కూడా విచారణలో సహకరిస్తున్నాయి. ఏఏఐబి ప్రాథమిక నివేదిక ప్రకారం విమానం టేకాఫ్ సమయంలో ఎటువంటి సాంకేతిక లోపాల్ని నమోదు చేయలేదని, ఫ్యూయల్ కంట్రోల్ స్విచ్లు కటాఫ్ స్థితికి చేరడంతోనే ప్రమాదం జరిగిందని తెలిపింది. అయితే అవి ఎలా స్విచ్ ఆఫ్ అయ్యాయో దానికి కారణాల్ని మాత్రం నివేదిక వెల్లడించలేదు. మామూలుగా స్విచ్లకు లాక్ మెకానిజం, రక్షణ బ్రాకెట్లు ఉంటాయి. ఇవి పొరపాటున చేయి తెగిలో కాలు తెగిలో పడేవి కాదు. వాంటెడ్లీ ఎవరైనా మాన్యువల్ గా స్విచ్ ఆఫ్ చేస్తేనే లాక్ పడుతుంది. అని కాక్పిట్ వాయిస్ రికార్డర్ డేటా ప్రకారం ఒక పైలట్ మరొకరిని ఫ్యూయల్ కట్ ఆఫ్ చేసినట్టుగా అడిగితే తను చేయలేదని సమాధానమిచ్చారు. గందరగోళం పైలట్ల మధ్య సంభాషణలో స్పష్టంగా తెలుస్తోంది. కానీ ఎవరు ఏం చేశారో అనేది నివేదికలో స్పష్టంగా లేదు. అంతేకాదు, ఏఏఐబి ప్రాథమిక నివేదిక రాత్రి ఒకటిన్నర గంటలకు లీక్ అయిన తీరుపైన ఏఎల్పీఏ అభ్యంతరం వ్యక్తం చేస్తోంది. అధికారిక ఆమోదం లేకుండా మీడియాకు లీక్ అయిన విధానాన్ని ఏఎల్పీఏ తప్పుపట్టింది. విచారణ బృందంలో అనుభవజ్ఞులైన పైలట్లను చేర్చకపోవడం, సీక్రెట్ గా విచారణ సాగడం అనేక అనుమానాలకు తావిస్తోందని ఏఎల్పీఏ ఆందోళన వ్యక్తం చేసింది. విచారణలో పారదర్శకత కోసం ఏఎల్పీఏ గట్టిగా పోరాడుతోంది. విచారణ బృందంలో పైలట్ల ప్రతినిధుల్ని పరిశీలకులుగా చేర్చాలని పదే పదే డిమాండ్ చేసింది. అలాగే పైలట్ ఆత్మహత్య ఊహాగానాల్ని ఏఎల్పీఏ తీవ్రంగా ఖండించింది. ఇటువంటి బాధ్యతారాహిత్య వ్యాఖ్యలు బాధిత కుటుంబాల్ని గాయపరుస్తాయని పేర్కొంది. విచారణ పూర్తయ్యే వరకు ఊహాగానాలు వద్దని, వాస్తవాలపై ఆధారపడాలని ఏఎల్పీఏ కోరింది.
విచారణలో బ్లాక్ బాక్స్ డేటా చాలా కీలకం. జూన్ పదమూడున విమాన శిథిలాల నుంచి రెండు ఎన్హాన్స్డ్ ఎయిర్బోర్న్ ఫ్లైట్ రికార్డర్లలో ఒకటి బయటపడగా డిజిటల్ వీడియో రికార్డర్ కూడా స్వాధీనం చేసుకోబడింది. రికార్డర్లు విమానం బయటి క్యాబిన్ కెమెరాల ఫుటేజీని నమోదు చేస్తాయి. ఏఐబి ల్యాబ్లో డేటా విశ్లేషణ జరుగుతోంది. Boeing, General Electric, Air India నిపుణుల సహకారంతో విచారణ సాగుతోంది. ప్రాథమిక నివేదిక ఆధారంగా తీర్మానాలు చేయడం మంచిది కాదని, విచారణ పూర్తయ్యే వరకు వేచి చూడాలని విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు సూచించారు.